వజ్రాలు దొరికాయి. ఎస్, Kurnool జిల్లా నుంచి మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జొన్నగిరి బాట పట్టారు వజ్రాల అన్వేషకులందరూ. ఏటా వర్షాకాల ప్రారంభంలో వజ్రాల వేట సాగుతూ ఉంటుంది. అయితే ఈసారి 4 వజ్రాలు దొరకడంతో ఇక జనం అటు బాట పట్టారు. ఒకటి 6.5 లక్షలు, మరొకటి 2.5 లక్షలకు అమ్మేశారు కూడా. ఒక్క వజ్రం దొరికినా చాలు మేము లక్షాధికారం అయిపోతామంటూ జనం వెతుకుతున్నారు వరుసగా. Kurnool జిల్లా జొన్నగిరిలో ముగ్గురికి వజ్రాలు దొరికాయి. ఒక వజ్రం విలువ 6,50,000, మరో వజ్రం విలువ 2,50,000, ఇంకో వజ్రం 1,20,000కు కొనుగోలు చేశారు ఒక వ్యాపారి. 3 రోజుల్లోనే 4 వజ్రాలు దొరకడంతో జొన్నగిరికి పెద్ద ఎత్తున వజ్రాల అన్వేషకులు వెళ్తున్నారు. వజ్రాల కోసం జల్లెడ పడుతున్నారు.
బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన సంపద అంతా దోసుకొని పోవడం వలన శ్రీకృష్ణదేవరాయలు ఉండే పాలకులు ఆడ పాలిసి పట్టే వజ్రాలను పట్టేవాళ్ళు వాళ్ళకి బ్రిటిష్ వాళ్ళకి సంపద దొరికినీకోకుండా చేలల్లో చల్లుకుంటూ పోయినారు. అవి కొన్ని కోట్ల సంవత్సరాలు అయిన వల్ల కొన్ని భూగర్భ జలాల్లో ఆడాలు ఉన్నాయి కాబట్టి ఆ చేలు పొలాలు దున్నడం వలన సేద్యాలు చేయడం వల్ల ఆ వానలకి బయటికి పడుతున్నాయి. అందుకే వజ్రాల కోసం అందరూ వేట సాగిస్తున్నారు. మేము కూడా దానివల్లనే ఇట్లా తెలుసుకొని ఇక్కడ మేము వచ్చి ఎతకలాడుతున్నాం.